Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కజ్జికాయల రెసిపీ అండి. ఇవి కొబ్బరితో చేసిన కజ్జికాయలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వేసుకుంటే బోర్ కొడుతుంది కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా వేడివేడిగా తిన్నారంటే ఇది దీనికి ఫ్యాన్స్ అయిపోతారండి, అంత బాగుంటుంది రెసిపీ అయితే. ఇప్పుడు మన తయారీ విధానం చూద్దాము. నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి, తర్వాత కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలండి. మూత పెట్టేసాను. కొబ్బరి తురుము రెడీ అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి కొబ్బరి తురుము రెడీ అయిపోయింది అండి. అదంతా ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను బెల్లాన్ని కూడా తీసి పెట్టుకున్నానండి, ఇలా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టానండి, అందులోకి వన్ కప్పు బెల్లం వేసాను. తర్వాత టూ కప్స్ కొబ్బరి తురుము వేసానండి. నేను చెప్పిన కొలతలు అయితే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. రెండు కప్పులు కొబ్బరి తురుము, వన్ కప్పు బెల్లము, అలాగే పావు కప్పు షుగర్ వేసానండి, పంచదార. పావు కప్పు అంటే వన్ బై ఫోర్త్ అండి. మీకు ఒకవేళ షుగర్ ఇష్టం లేకపోతే మొత్తం బెల్లమే వేసుకోవచ్చు. ఇప్పుడు వేసి బాగా కలపాలండి. ఈ బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలండి. కొబ్బరికి బాగా పట్టించాలి. దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి. బెల్లం కరిగిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే కరిగిపోయిందండి. నేను మొత్తం రైట్ హ్యాండ్తోనే చేశానండి. వీడియో అనేది మనకి కొంచెం రివర్స్లో షూట్ అయింది, అందుకే ఆ క్లిప్ అనేది అలా వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ మిశ్రమం అనేది దగ్గరికి రావాలి, అంటే కొంచెం తిక్కగా ఉండి కొబ్బరి ఉండ చేసుకుని కన్సిస్టెన్సీ రావాలండి. అప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్టు. కొబ్బరి ఉండలు అనేవి చాలా హెల్తీ రెసిపీ అండి. కొబ్బరి బెల్లం కదా, చాలా మంచిది. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరికాయ మిగిలిపోయినా ఇలా స్నాక్ తయారు చేసుకోవచ్చండి. లేదంటే ఏదైనా పండుగలప్పుడు స్పెషల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందండి. మీకు చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చి అలా చిన్న బాల్లా చేసుకొని చెక్ చేసుకోవాలి. అలా ఉండ చేసుకోగలిగితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకైతే కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసాను. తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టానండి. కొద్దిగా చల్లారాలండి. కొబ్బరి ఉండలు అనేవి వేడి మీదే చేసుకోవాలి, అప్పుడే మనకు ఉండ అనేది ఈజీగా వస్తుందండి. లేదంటే ఈజీగా రాదు, పొడిగా అయిపోతుంది, డ్రై అయిపోతుంది. డ్రైగా అయిపోతే మనకు అనేది కొబ్బరి లడ్డు సరిగ్గా రాదండి. అందుకని వేడి మీదే చేసుకోవాలి. కానీ వేడి మీద చేసినప్పుడు చేయి కాలుతూ ఉంటుంది కదండి. పక్కన ఒక బౌల్లో వాటర్ పెట్టుకోండి. వాటర్ పెట్టుకుని చేతిని మధ్య మధ్యలో తడుపుకుంటూ ఉంటే చెయ్యి కాలకుండా ఉంటుంది. చేతిని తడుపుకుని ఇలా కొబ్బరి లడ్డు చేసుకోండి. అప్పుడు మనకి చెయ్యి కాలకుండా ఈజీగా కొబ్బరి లడ్డూలు అనేవి తయారవుతాయి. ఇలాగ మన నచ్చిన సైజులో తయారు చేసుకోవచ్చండి. ఇలాగే అన్ని కొబ్బరి లడ్డూలు కూడా తయారు చేసుకోవాలి. కొబ్బరి ఉండలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి, మీకు చూపించాను కదా. వీటిని మనం ఇలా కూడా స్టోర్ చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటాయి. కొబ్బరి లడ్డూలు అంటే ఒకప్పుడు చిన్నప్పుడు అమ్మేవారండి, రూపాయికి అలా వచ్చేవి.
కొబ్బరి ఉండలు అంటే చిన్నప్పుడు మెమరీస్ అనేవి కూడా గుర్తొస్తాయి. మీకు ఏమన్నా గుర్తొస్తే కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇప్పుడైతే అన్ని కొబ్బరి ఉండలు కూడా రెడీ అయిపోయినాయి.
కొన్ని అయితే కొబ్బరి ఉండలు చేసేసానండి, కొన్ని అయితే మళ్ళీ స్మాష్ చేసాను. ఎందుకంటే మనం కజ్జికాయలో పొడి కింద పెడతాం కదండి, అందుకని కొన్ని స్మాష్ చేసి పొడిలా ఉంచేసాను. తర్వాత అయితే ఇక్కడ పిండి కలుపుకుందామండి. కజ్జికాయల కోసం ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి నేను గోధుమ పిండి తీసుకున్నానండి. వన్ కప్పు గోధుమ పిండి, అలాగే వన్ బై ఫోర్త్ కప్పు కరాచీ రవ్వ వేసానండి. కరాచీ రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది. తర్వాత ఇంకో కప్పు కూడా గోధుమ పిండి వేసానండి. మొత్తం రెండు కప్పులు గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా వేసానండి. చిటికెడు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. మీరు కావాలంటే గోధుమ పిండి బదులు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుందండి. మైదాతో చేసుకుంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. లేదంటే రెండు కలిపి అది వన్ కప్ ఇది వన్ కప్ కూడా మిక్స్ చేసి చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. కజ్జికాయల కోసం ఇలా పిండి అయితే కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. నేనైతే చపాతీ ముద్ద రెడీ అయిపోయాక చూపిస్తాను. చాలా సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. మీరు ఎంతమందికి కజ్జికాయలు అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఈ విధంగా ట్రై చేయండి. చల్లారిపోయినా సరే మనకి క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఇలా రెస్ట్ ఇస్తే మనకి పిండి అనేది బాగా నానుతుంది. అప్పుడు కజ్జికాయలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు అరగంట తర్వాత అయితే చూపిస్తానండి. చూడండి, మూత తీసాను, కొంచెం సాఫ్ట్గా అయిందండి. ఇప్పుడు మరొకసారి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా ప్రెషర్ ఇస్తూ కలపాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఈ మిశ్రమం తీసుకొని ఇప్పుడు మనం చిన్నగా చపాతీలాగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలండి. కొద్దిగా కొబ్బరి మిశ్రమం కూడా నేను పక్కన పెట్టుకున్నాను. కొన్ని కొబ్బరి ఉండలుగా ఉంచేసానండి. ఇప్పుడు ఇలాగా చపాతీలాగా చేసుకోవాలండి. మీడియం సైజులో వస్తే సరిపోతుంది, మరి పెద్ద పెద్దవి అవసరం లేదండి. ఎందుకంటే కజ్జికాయలు మనం చిన్నగానే చేసుకుంటాం కదా. ఇలాగ అన్నీ కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా పిండి మీద మూత అయితే పెట్టుకోవాలండి. అలాగే కొబ్బరి మిశ్రమం కూడా ఆరిపోతుంది, డ్రై అవుతుందండి. అది కూడా డ్రై అవ్వకుండా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలాగైతే నేను చపాతీలు అన్నీ కూడా చేసుకుంటానండి. ఇలాగ అన్ని చపాతీలు చేసుకున్న తర్వాత మనం లోపల స్టఫింగ్ పెట్టుకొని కజ్జికాయలు చేసుకోవాలి. ఇప్పుడైతే చపాతీలు అయితే చేసేసానండి. ఇప్పుడు మీకు మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనకి కజ్జికాయ చేసుకోవడానికి ఇలాగా చక్కది పీట ఉంటుందండి. దాని మీద ఇలాగా మనం తయారు చేసుకున్న చపాతీ పెట్టేసి లోపలే కొబ్బరి మిశ్రమం సరిపడినంత పెట్టుకోవాలండి. నేను టూ స్పూన్స్ వేసాను. తర్వాత దీన్ని గట్టిగా ఇలాగా ఫోల్డ్ చేసి ప్రెస్ చేయాలి. తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసేయాలండి. ఇప్పుడైతే మనకి కజ్జికాయ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. బయటకు తీసిన తర్వాత ఎడ్జెస్ కట్ చేసేయాలండి. కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే కట్ చేసేయచ్చు. ఇప్పుడు ఒకవేళ పీటకి పిండి అంటుకుంటుంది అనుకుంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి తర్వాత చపాతీ పెట్టి లోపల మళ్ళీ కొబ్బరి మిశ్రమం పెట్టేసి పైన ఇలాగే ఎడ్జెస్కి వాటర్ అప్లై చేసుకుంటే ఇంకా అస్సలు బయటికి రాకుండా ఉంటుందండి. ఇదైతే చిన్న టిప్ అండి. వాటర్ అనేది అప్లై చేసి ఇలా ప్రెస్ చేస్తే మనకి బయటికి కొబ్బరి మిశ్రమం రాకుండా ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. తర్వాత దీన్ని బయటికి తీసి ఎడ్జెస్ని కట్ చేసేయాలండి. ఇలా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కజ్జికాయ పీట లేకపోతే మన చేత్తోనే ఫోల్డ్ చేసేసుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా ఇలా తయారు అన్నీ కూడా ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత చపాతీ పెట్టుకొని కొబ్బరి మిశ్రమం పెట్టి వాటర్ అనేది అప్లై చేసి క్లోజ్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా అన్ని కజ్జికాయలు కూడా తయారు చేసుకోవాలి. నేను అన్నీ తయారు చేసాక చూపిస్తానండి. ఇంకా ముందుగా ఇలా చపాతీలు చేసేసుకుంటే తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మనం ఇంకా లోపల వేరే వేరే స్టఫింగ్స్ కూడా పెట్టుకోవచ్చండి. కానీ కొబ్బరి గోధుమ పిండి కదా, హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా తినడానికి బాగా ఇష్టపడతారండి. ఇప్పుడైతే హాలిడేస్ అయితే వస్తున్నాయి కదా, ఇలా ఈ స్నాక్ చేసి పెట్టేస్తే వాళ్ళు ఈవినింగ్ టైంలో తినడానికి బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను అన్నీ కూడా తయారు చేసేసానండి. తయారు చేసాక చూపిస్తున్నాను. డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా వస్తుందండి. మనం కరాచీ రవ్వ కూడా వేసాం కదా, బాగా క్రిస్పీగా వచ్చి చల్లారిపోయిన తర్వాత కూడా మనకి క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా అవ్వండి. పైన క్రిస్పీగా లోపల స్వీట్గా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఆయిల్కి తగినన్ని కజ్జికాయలు వేసి అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా అన్ని సైడ్స్కి తిప్పుతూ ఫ్రై చేయాలండి. ఇదైతే ఫస్ట్ వాయి అండి. ఇంకా నేనైతే మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా అన్ని సైడ్స్కి తిప్పుతూ ఫ్రై చేయాలండి. మీరు కావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేయాలండి. ఇప్పుడైతే మనకి ఇవి ఫ్రై అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి కొంచెం కూల్ అయిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే క్రిస్పీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం రెండో వాయి కూడా వేసుకుందాము.
ఇప్పుడైతే నేను రెండో వాయి వేసానండి. అవి కూడా సేమ్ అలాగే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. నేనైతే ఇప్పుడు మీకు వేయడం చూపిస్తున్నానండి, తర్వాత ఫ్రై అయిపోయాక చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. వీడియో నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసినప్పుడు కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు ఇవి కూడా మనకి ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా మనం ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. మీకైతే ఒకటి విరిపి చూపించానండి. పైన క్రిస్పీగా లోపల స్వీట్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.